నమస్తే, welcome to Rudra TV. ప్రస్తుత ఐపీఎల్ సీజన్ ను ముంబై ఇండియన్స్ తమ స్టార్ పేసర్ jasprit bumrah లేకుండానే మొదలుపెట్టింది. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు 3 మ్యాచ్లు ఆడగా ఇందులో bumrah లేని లోటు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఈ 3 మ్యాచ్లో ముంబై తొలి 2 మ్యాచ్లు ఓడి ఆ తర్వాతి మ్యాచ్లో గెలిచింది. ముందుగా జరిగిన ప్రచారం ప్రకారం bumrah తొలి 3 మ్యాచ్ల తర్వాత అందుబాటులోకి రావాల్సి ఉంది. అయితే bumrah రాక మరింత ఆలస్యం అవుతుందని తాజా నివేదికలు చెబుతున్నాయి. bumrah గాయం ఊహించిన దానికంటే తీవ్రమైందని బీసీసీఐ వర్గాల సమాచారం. Bumrah BCCI centre of excellence లో ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటికీ అక్కడి వైద్యులు అతన్ని తీసుకోదలుచుకోలేదని తెలుస్తోంది. bumrahపై అతిగా ఒత్తిడి తెస్తే మొదటికే మోసం రావచ్చని వారు భావిస్తున్నారట. ప్రస్తుతం వైద్యులు bumrahకు స్ట్రెస్ ఫ్రాక్చర్ కాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటున్నారట. ఐపీఎల్ ఎంట్రీకి bumrah కూడా తొందరపడడం లేదని తెలుస్తోంది. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో bumrah చాలా జాగ్రత్తగా ఉన్నాడని సమాచారం. ఒకవేళ bumrah తొందరపడి ఐపీఎల్ ఆడాలనుకుంటే గాయం తీవ్రతరమై దీర్ఘకాలిక నష్టం సంభవించే ప్రమాదం ఉంది. అందుకే bumrah విషయంలో బీసీసీఐ రిస్క్ తీసుకోదలుచుకోలేదని తెలుస్తోంది. దీన్ని బట్టి ఐపీఎల్ 2025లో bumrah ఎంట్రీ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. bumrah తిరిగి ఎప్పుడు బరిలోకి దిగుతాడన్న విషయాన్ని బీసీసీఐ అధికారులు స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ప్రస్తుత పరిస్థితులను చూస్తే మాత్రం bumrah మే నెలలోనే ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. అప్పటికి ముంబై ఇండియన్స్ 10 మ్యాచ్లకు పైగా ఆడేసి ఉంటుంది. bumrah గైర్హాజరీ ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్ అవకాశాలను తప్పక ప్రభావితం చేస్తుంది. ఇప్పటికే ముంబై ఆడిన 3 మ్యాచ్లలో రెండింటా ఓడింది. ఒకవేళ bumrah మే నెలలో ఎంట్రీ ఇచ్చినా 4 మ్యాచ్లు మాత్రమే ఆడే అవకాశం ఉంటుంది. ముంబై ఇండియన్స్ bumrah లేకపోయినా తదుపరి మ్యాచ్లో సత్తా చాటితే ప్లే ఆఫ్కు చేరే అవకాశం ఉంటుంది. అప్పుడు bumrah సేవలను ఆ జట్టు ప్లే ఆఫ్స్ వినియోగించుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితులను చూస్తే ముంబై ఇండియన్స్ కు అంత సీన్ లేదనిపిస్తోంది. ఆ జట్టులో సమతుల్యత లోపించినట్లు కనిపిస్తోంది. బౌలింగ్లో బోల్ట్ మినహా ఆ జట్టులో సీనియర్ ఎవరూ లేరు. కొత్తగా వచ్చిన బౌలర్లతో ఆ జట్టు కాలం వెళ్లదీస్తోంది. కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో యువ పేసర్ అశ్విని కుమార్ సత్తా చాటడంతో ముంబై ఇండియన్స్ సీజన్ తొలి విజయం నమోదు చేసింది. బ్యాటింగ్లో కూడా ఆ జట్టు అంతంత మాత్రంగానే ఉంది. రోహిత్ శర్మ పూర్తిగా ఫామ్ కోల్పోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ముంబై ఇండియన్స్ ఏ మేరకు రాణిస్తుందో చూడాలి. కాగా bumrah బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సందర్భంగా గాయపడిన విషయం తెలిసిందే. అదే గాయం కారణంగా అతను ఛాంపియన్స్ ట్రోఫీ కూడా దూరమయ్యాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.